sri reddy వివాదం కొత్త మలుపు తిరుగుతోంది. ఇటీవల sri reddy pawan kalyan తల్లిపై చేసిన కామెంట్, ఆ తర్వాత రామ్ గోపాల్ వర్మ ఇచ్చిన వివరణ నేపథ్యంలో ఇప్పుడు మెగా ఫ్యామిలీ మొత్తం కదిలి వస్తోంది. ఇప్పటికే నాగబాబు, అల్లు అరవింద్, రామ్ చరణ్, బన్నీ వ్యాస్ వీళ్ళందరూ స్పందించారు ఈ వ్యవహారంపై.
పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ Free Ticket subscribe చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
అయితే తాజాగా జనసేన పార్టీ అధ్యక్షుడు పవర్ స్టార్ pawan kalyan కూడా తాజాగా తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు. అంతేకాకుండా ఈరోజు నాగబాబుతో కలిసి ఫిల్మ్ ఛాంబర్కు వచ్చారు. న్యాయ నిపుణులతో సమావేశమయ్యారు కూడా. దీన్ని న్యాయపరంగా ఎలా ఎదుర్కోవచ్చు అనే అంశంపై వీళ్ళు చర్చించినట్లు సమాచారం. పవన్ ఫిల్మ్ ఛాంబర్కు రావడంతో పెద్ద ఎత్తున అభిమానులు, జనసేన కార్యకర్తలు తరలివచ్చారు కూడా. ఇటీవల sri reddy అంశం తెలుగు పరిశ్రమతో పాటు రాజకీయ రంగు పులుముకున్న విషయం తెలిసిందే. ఆమె జనసేనాని టార్గెట్ చేయడంతో ఆమె జనసేనాని టార్గెట్ చేయడంతో ఆమె వెనుక ఎవరో ఉన్నారని, ఆ శక్తులు రాజకీయంగా పవన్ కళ్యాణ్ను ఆమెను ఉపయోగించుకుంటున్నారనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు మెగా ఫ్యామిలీ. నాగబాబు, అల్లు అరవింద్తో పాటు శివబాలాజీ తదితర అభిమానులు ఎందరో ఈ అనుమానం వ్యక్తం చేస్తున్నారు కూడా. ఇది చినికి చినికి గాలివానగా మారింది. sri reddy ఇష్యూ కాస్త రాజకీయ రంగు కూడా పులుముకుంది. పవన్ను టార్గెట్ చేయడంతో ఎవరో ఉన్నారనే అనుమానాలు జనసేనకు బలపడ్డాయి. తెరపైకి రామ్ గోపాల్ వర్మ వచ్చారు. దీంతో అల్లు అరవింద్, నాగబాబు, రామ్ చరణ్ తేజ, రామ్ గోపాల్ వర్మ శ్రీరెడ్డిల మధ్య మాటల యుద్ధం నడిచింది. మరోవైపు శ్రీరెడ్డి వర్మ ఓ మెట్టు దిగారు. కానీ నేరుగా పవన్ తల్లిని టార్గెట్ చేయడం ఇక్కడ వివాదంగా మారింది. పవన్ కళ్యాణ్కు శుక్రవారం సామాజిక అనుసంధాన వేదిక ట్విట్టర్ ద్వారా ఆగ్రహం వ్యక్తం చేశారు కూడా. తనపై ఆరోపణలు చేయిస్తున్న వారికి అమ్మలు, అక్కలు, కోడళ్ళు ఉన్నారని, కానీ వారి ఇంట్లో మహిళలే సురక్షితంగా ఉండాలని కోరుకుంటున్నారని, టీఆర్పీలు రాజకీయ లాభాల కోసం వయసు అయిపోతున్న తన డెబ్బై ఏళ్ల తల్లిని దూషిస్తున్నారని, టీఆర్పీల కోసం పోటీ పడుతున్నారని మండిపడ్డాడు. అనంతరం pawan kalyan నేరుగా ఫిల్మ్ ఛాంబర్కు వచ్చారు. ఆయనతో పాటు నాగబాబు, అల్లు అర్జున్ హాజరయ్యారు. వీరు పవన్కు మద్దతుగా ఫిల్మ్ ఛాంబర్కు వచ్చారు. న్యాయవాదులతో భేటీ అయ్యారు. అంతేకాదు సినీ ప్రముఖులు అందరూ ఛాంబర్కు రావాలని విజ్ఞప్తి చేశారు కూడా. ఫిల్మ్ ఛాంబర్లో pawan kalyan రెండు వైపులా తలుపులు పెట్టుకుని గదిలో కూర్చున్నట్లుగా తొలుత వార్తలు వచ్చాయి. ఈ సందర్భంగా ఇండస్ట్రీలో ఇంత జరుగుతుంటే మౌనంగా ఎందుకు ఉన్నారని ఫిల్మ్ ఛాంబర్లో పలువురిని ప్రశ్నించినట్లు తెలుస్తోంది. దీనిపై దీనిపై మాట్లాడేందుకు సమావేశానికి ప్రముఖులందరినీ రావాలని పిలుపునిచ్చినట్లు తెలుస్తోంది.